Audio Jungle.
Welcome to K V News Telugu.
అంబేద్కర్ భవనంలో వాడి వేడిగా నామినేషన్లు. విశాఖనగరం రామా టాకీస్ ఏరియా అంబేద్కర్ మెమోరియల్ సొసైటీ భవనంలో నామినేషన్ దాఖలు శనివారం మూడు ప్యానెల్ నుంచి నామినేషన్లు వేశారు. ఈ నామినేషన్ల ప్రక్రియలో భాగంగా మొదటి నామినేషన్ మెమోరియల్ సొసైటీ అధ్యక్షుడు బొడ్డు కళ్యాణరావు, ప్రభాకర్ రావు ప్యానెల్ నుంచి శనివారం ఉదయం నామినేషన్లు దాఖలు వేశారు. సొసైటీ ఎన్నికల అధికారి రామారావుకు బొట్టు కళ్యాణరావు ప్యానెల్ నుంచి నామినేషన్ల పత్రాలు దాఖలు అందజేశారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులుగా బొడ్డు కళ్యాణరావు, ఉపాధ్యక్షులుగా ఎం అప్పలకొండ, అలమండ ప్రసాద్, కార్యదర్శిగా ప్రభాకర్, జాయింట్ సెక్రటరీగా పతివాడ రాంబాబు, కోశాధికారిగా గార సత్యనారాయణ, ఎగ్జిక్యూటివ్ మెంబర్లుగా కడితి సాధురావు, చిరంజీవి, తాడి కాంతారావు పలువురు సభ్యులు నామినేషన్లు వేశారు. అనంతరం ఈ కార్యక్రమంలో అంబేద్కర్ మెమోరియల్ సొసైటీ పూర్తి కాలం సభ్యులు వేలాది మంది పాల్గొన్నారు.
రాంబాబు అండి, జాయింట్ సెక్రటరీగా పోటీ చేస్తారు.
నెక్స్ట్
కమిటీ అంతా చెప్పండి, ఎవరెవరు ప్యానల్.
నమో బుద్ధాయ, అందరికీ జై భీములు. నేను జాయింట్ సెక్రటరీగా పోటీ చేస్తున్నానండి. కళ్యాణ్ రావు గారి ప్యానెల్లో, దేవుడు ప్రభాకర్ గారి ప్యానెల్లో పనిచేస్తున్నాం. మీ అందరూ కూడా మా అందరికీ సపోర్ట్ చేయాలి. నా పేరు బి గౌతమ్ బాబు.
ఎగ్జిక్యూటివ్ మెంబర్ తాడి కాంతారావు గారు. ఓకే బాబు గారు.
సరస్వతి, రాజా సరస్వతి, ఎగ్జిక్యూటివ్ మెంబర్ మా కళ్యాణ్ గారు.
నా పేరు ఆకుల.
నేను ఎగ్జిక్యూటివ్ మెంబర్గా పోటీ చేస్తున్నాను. అలాగే మన ఇప్పుడు ఈ ప్యానల్లో ప్రభాకర్ గారి ప్యానల్, కృష్ణరెడ్డి గారు, కళ్యాణ్ గారు, అదే కళ్యాణ సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో ఈ ప్యానల్ పోటీ చేస్తున్నాను.
నా పేరు ఆకుల జయంత్ అండి.
జై భీమ్ అండి. నా పేరు భువన్ అప్పారావు. కళ్యాణ్ రావు గారు, ప్రభాకర్ రావు గారు ఆధ్వర్యంలో ఆ కమిటీలో ప- పనిచేయడానికి నాకు అవకాశం కల్పించారు. సో మీ అందరితో కలిసి పనిచేయడానికి నాకు కూడా చాలా సంతోషంగా ఉంది.
నా పేరు ఆకుల జయంత్ అండి.
D G M, Deputy General Manager, State Bank of India.
నా పేరు ఆకుల జయంత్ అండి. కళ్యాణ్ రావు గారు సార్, సత్యనారాయణ సార్, ప్రభాకర్ సార్ దయవల్ల నేను పార్టీలో పార్టీ చేస్తున్నాను.
నా పేరు తిరుకోటి చిరంజీవి. నేను స్టీల్ ప్లాంట్లో రిటైర్ అయ్యాను. కమిటీలో కూడా ఎగ్జిక్యూటివ్ మెంబర్గా ఉన్నాను. మళ్ళీ ఎగ్జిక్యూటివ్ మెంబర్గా దీంట్లో పనిచేస్తాను.
సోదరులందరికీ జై భీమ్ అండి. నా పేరు కడి సోదరరావు. నేను ఏపీఎస్సిబిలో పనిచేశాను, రిటైర్డ్ అయిపోయాను. బొడ్డు కళ్యాణరావు ప్యానల్లో మా ఇంతవరకు వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను. ఈరోజు నా ప్యానల్లో ఆయన వైస్ ప్రెసిడెంట్గా మా అలమండ ప్రసాద్ని ప్రమోట్ చేస్తే నేను ఈసీ మెంబర్గా ఉన్నాను.
ప్రియమైన కుటుంబ సభ్యులారా, అంబేద్కర్ వారసులారా, మీ అందరికీ జై భీములు. ఈ రోజు ఏంటంటే మన ప్యానెల్ కళ్యాణరావు గారు, ప్రభాకర్ గారి ప్యానెల్లో నాకు ఒక నెంబర్గా అవకాశం ఇచ్చారు. మీ అందరికి కూడా పేరు పేరున జై భీములు. మీ అందరూ సహకరించాలి.
జై జై భీమ్.
బలమైన కోరికగా ఉన్నాం. ఎందుకంటే సంవత్సరానికి వెయ్యి మందికి ట్రైనింగ్ ఇచ్చి ఉపాధి కలిగేటట్టుగా ఇక్కడే మనకి టెక్ మహీంద్రా ఉంది, వాళ్ళతో మనం సంబంధం పెట్టుకున్నాం, టైఅప్ జరుగుతూ ఉంది. మొన్న మార్చి ఆరో తారీఖున ఇన్స్పెక్షన్ జరిగింది, ఢిల్లీ నుంచి వచ్చారు. సో వాళ్ళు ఏంటంటే వెయ్యి మంది పిల్లలకి ట్రైనింగ్ ఇస్తే అందులో నాలుగు వందల మంది పిల్లలు దళితులు ఉండాలని చెప్పి మనం షరతు పెట్టే వాళ్ళకి ఆరు వందల మంది పిల్లలు మీరు ఎవరికి ఇచ్చినా పర్వాలేదని చెప్పారు. ఆ మిషనరీ ఎక్విప్మెంట్ ఇదంతా కూడా వాళ్ళే తీసుకుంటారు, కంప్యూటర్లన్నీ వాళ్ళే తీసుకుంటారు. ఏదో నామినల్గా ఫీజు తీసుకుంటామని మీ దగ్గర చెప్పారు, దళితుల దగ్గర తీసుకోవద్దని కూడా మనం చెప్పాము అది. సో అలా చేయడం ద్వారా ప్రతి సంవత్సరం కూడా వెయ్యి మంది పిల్లలకి ట్రైనింగ్ కమ్ ప్లేస్మెంట్ రెండు కూడా మనమే ప్లేస్మెంట్ అయితే మనం చేయలేము, ట్రైనింగ్ అయితే మనం ఇవ్వగలం. సో అలాంటి ఉపాధి అంబేద్కర్ ఆలోచనలో ఒక భాగమే, విద్య అనేది అంబేద్కర్ ఆలోచనలో ఒక భాగమే. అలాగే డార్మెటరీ అంటే గ్రామీణ ప్రాంతాల నుంచి ఇతర జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళందరికీ కూడా మనం పడుకోవడానికి ఇరవై ఐదు బెడ్లతో ఒక డార్మెటరీ కూడా ఏర్పాటు చేసాం. ఇవన్నీ కూడా ఇంత ముందు లేవు. ఇప్పుడు నలభై ఐదు సంవత్సరాల పాటు ముప్పై ఐదు సంవత్సరాల పాటు పరిపాలించిన వాళ్ళకి ఆలోచనలు ఉంటే ఉండొచ్చు, కానీ వాళ్ళ ఆచరణలో మాత్రం చేసి మనం చూపించలేదు. ఈ రెండు సంవత్సరాల్లో నాయుడు గారు ఇటువంటి ఆయన కూడా ఉన్నాడు. ఈ రెండు సంవత్సరాలు ఈ అభివృద్ధిలో ఆయన కూడా భాగస్వామే. సో మీ అందరి సహకారంతోనే, ఇతరుల సహకారంతోనే జరిగిందని చెప్పి మేము భావిస్తున్నాం. అక్కడ ఆ బిల్డింగ్ ఇన్కంప్లీట్ బిల్డింగ్ని కూడా ఎంవివి సత్యనారాయణ గారు ఇరవై ఏడు లక్షల రూపాయలు ఇచ్చి పైన ఫ్లోర్ వేయించారు. ఇప్పుడు వాళ్ళు వచ్చి అదే ఇన్స్పెక్షన్ చేసుకుని వెళ్ళారు. చాలా బాగుందండి, మేము ఇక్కడ ఏర్పాటు చేస్తాం, పక్కనే ఉన్న వాకబుల్ డిస్టెన్స్ కాబట్టి టెక్ మహీంద్రాకి ఇందులో కంపల్సరీగా మేము ఒక ట్రైనింగ్ సెంటర్ పెడతాం అని చెప్పడం జరిగింది. అలాగే ఇప్పుడు మనం ఏదైతే కూర్చున్నామో దీని మీద పైకి అవతల చూడండి మీరు, కంప్యూటర్లు ఇంత ముందు లేవాయి. హెచ్పిసిఎల్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి హెచ్పిసిఎల్ మేనేజ్మెంట్తో మాట్లాడితే మనకు పన్నెండు కంప్యూటర్లు ఇచ్చారు. ఎందుకంటే లైబ్రరీ అనేది డిజిటలైజ్ అవ్వాలి. ఇప్పుడు అందరూ నెట్లో కూర్చొని వాటికి ఏం మెటీరియల్ కావాలి అన్ని కూడా డౌన్లోడ్ చేసుకున్నటువంటి పరిస్థితి మనకి ఈ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ జరుగుతూ ఉంది. కాబట్టి ఈ పైన ఒక ఫ్లోర్ వేయాలని చెప్పేసి గౌరవ పార్లమెంట్ సభ్యులు ఎవరైతే ఉన్నారో గొల్ల బాబురావు గారికి మనం విజ్ఞప్తి చేయడం జరిగింది. ఆయన ఇరవై ఐదు లక్షల రూపాయలు మనకి ఇప్పుడు శాంక్షన్ చేశారు పై పై ఫ్లోర్ మీద. ఆయన ఇరవై ఐదు లక్షలు చేయడమే కాకుండా పోర్ట్ ట్రస్ట్కి ఇంకొక ఇరవై ఐదు లక్షలు ఇమ్మని చెప్పేసి లెటర్ కూడా పెట్టారు. సో యాభై లక్షలు అయితే మన పైన ప్రాజెక్ట్ అనేది పూర్తవుతుంది. అలాగే హెచ్పిసిఎల్ వాళ్ళకి ఇంకో కోరిక కోరి మనం ఒక డార్మెటరీ మీద ఇంకో ఫ్లోర్ వేయమని చెప్పేసి, ఎందుకంటే ఈ పోలీస్ సెలక్షన్లు కానీ నర్సింగ్ సెలక్షన్స్ కానీ ఇలాంటి చిన్న చిన్న సెలక్షన్లు గ్రూప్ వన్ కానీ గ్రూప్ ఫోర్ కానీ జరుగుతూ ఉన్నప్పుడు రూరల్ ప్రాంతం నుంచి వచ్చినటువంటి పిల్లలు పడుకుని ఇక్కడే మనకి ఉండేటట్టుగా, వాళ్ళు వేరే దగ్గరే మళ్ళీ లాడ్జిలో ఉండాలంటే వాళ్ళకి చాలా కష్టమైపోతుంది. కాబట్టి ఆ ఫ్లోర్ వేయమని చెప్పేసి ఎస్పీసీఎల్ కూడా విజ్ఞప్తి చేశాము. అవసరమైతే మన ఎంపీ గారు ఎవరైతే ఉన్నారో ఆయన తీసుకెళ్ళి చూస్తున్నాము. ఇంకోటి కూడా ఆలోచిస్తున్నాం, ఎందుకంటే ఈ ట్రైనింగ్ సెంటర్ని పెట్టడానికి మన ఎంపీ భరత్ గారు కూడా రెడీగా ఉన్నారు. మీకు ఏ సపోర్ట్ కావాలో చెప్పండి, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి కూడా ఏ సపోర్ట్ కావాలో అన్నీ నేను చేస్తానని చెప్పారు. కాబట్టి ఇలాగా మనం అంబేద్కర్ ఆలోచనలకు అనుగుణంగా ఇరవై నాలుగు గంటలు ఇక్కడే ఉండి, మొన్న నేను చెప్పాను జనరల్ బాడీకి వచ్చిన వాళ్ళకి ఒక టీ కూడా మన భవనానికి వచ్చిన డబ్బుల్లో మేము ఒక టీ కూడా తాగం, మా డబ్బులతోనే ఇక్కడ టీ తాగుతాం. రోజు అస్తమానం కూర్చున్నా సరే ఏ రోజు కూడా ఒక సింగిల్ రూపీ. అలాగే సత్యనారాయణ గారు మరి అదృష్టవశాత్తు ఏంటంటే కేజీహెచ్లో అతను మేనేజర్గా ఉన్నాడు, అకౌంట్స్ మేనేజర్గా ఉన్నాడు. కాబట్టి ప్రతి ఎవ్రీ సింగిల్ పైసా కూడా రోజులు ఇస్తేనే కానీ అతను రూపాయి కూడా మనం రిలీజ్ చేసే పరిస్థితి ఏమి లేదు. మేము అడిగినా సరే ఇవ్వడం. సో అలాంటి ఒక బ్యాచ్ ఉంది, ఒక టీం తయారైంది. ఆయన ఏమో నాలుగులో పనిచేశారు, పెద్ద ఆఫీసర్, ఆయన ఆయన అకౌంట్స్ ఆఫీసరే. సో ఎందుకంటే ఇప్పుడు కూడా మంచి టీం ఉంది మాకు. కాబట్టి ఈ టీంతో ముందుకు సాగాలని మనం చూస్తున్న సమయంలో మన కొంతమంది ఇది ఏదో ఉంది ఇక్కడ తినేయాలని చెప్పేసి ఆలోచనతోనే ఇక్కడ ఏమీ లేదు, ఏమి దొరకదాడికి, ఎవడొచ్చినా ఏమీ దొరకదు ఇక్కడ. సో కానీ అలాంటి ఆలోచనతో ఉన్న వాళ్ళు కొంతమంది ఒక టీమ్గా తయారీ రక్షించుకుందాం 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 అన్నారు. ఎవరు రక్షిస్తారో మరి మనకు తెలియదు. ఆ రక్షించుకునే మహానుభావులు కొంతమంది ఇక్కడ ప్యాన్లు వేస్తారని అంటున్నారు. ఏం మంచిది. మేమేమంటున్నామంటే డెమోక్రసీ అనేది భారతదేశానికి రుచి చూపించిన వాడు బాబాసాహెబ్ అంబేద్కర్. అప్పుడు దాకా ప్రజాస్వామ్యం లేదు, ఎన్నికలు లేవు, ఏమీ లేవు. సో ఆయన రాజ్యాంగం రచించిన తర్వాతే, బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని వదిలిపోయిన తర్వాతే డెమోక్రసీ వచ్చింది, ఎలక్షన్ ఎలక్షన్లే వచ్చింది. అలాగే ఈవేళ అంబేద్కర్ భవన్కి డెమోక్రసీ ఎలక్షన్ తీసుకొచ్చినాడు మన కళ్యాణ్ రావు. అప్పుడు దాకా ముప్పై ఐదు సంవత్సరాలు నామినేషన్ ఎవరికి లేదు, ఎవరికి లోపలికి వచ్చేది లేదు, మెంబర్షిప్ ఇచ్చేది లేదు. అలాగే అలాంటి పరిస్థితి నుంచి మార్పు, ఒక మార్పు, బలమైన మార్పు వైపు మనం ప్రయాణం చేస్తున్నాం. కాబట్టి తప్పనిసరిగా మీరు అందరూ సహకరించడం కాదు, మన అందరికీ చెప్పండి. ఇది రాబోయే రెండు సంవత్సరాల్లో ఒక ఉన్నతమైన స్థాయికి, భారతదేశంలోనే ఒక ఉన్నతమైన స్థాయికి తీసుకెళ్లాలనేటువంటి సంకల్పంతో మనం ఉన్నాము. ఎందుకంటే మీకు ఒక మాట చెప్పిన ముగుతాం. మన మున్సిపల్ కమిషనర్గా సంపత్ కుమార్ గారు అని ఆయన వచ్చారు, ఐఏఎస్ ఆఫీసర్. ఓ రోజు రాత్రి ఎనిమిదిన్నరకు వచ్చారు. ఇలాగే పిల్లలందరూ ఇక్కడ కూర్చొని ఉన్నారు. ఆ రోజు ఆ రోజు ఉండమని చెప్పారు. అక్కడ వర్షం, మంచి వర్షంతో వచ్చాడు. గొడుగు కొట్టు గొడుగు పెడితే గొడుగు కూడా వద్దు నాకు, నేను మీతోనే తిరుగుతానని చెప్పి మనతోనే కలిపి తిరిగాడు. తిరిగి ఇది చూశాడు, లైబ్రరీ చూశాడు, డార్మెటరీ చూశాడు, కొత్త బిల్డింగ్ ఆయన చూసిన తర్వాత ఆయన ఏం చెప్పారంటే, ఇది భారతదేశంలోనే ఒక రోల్ మోడల్ అంటే మీరు చేస్తున్న ప్రయోగం ఎవరికి వచ్చింది ఈ ఆలోచనలన్నీ మాకు తెలియదు, కానీ నేను ఇక్కడ ఉన్నానంటే మాత్రం మీ అందరికి కూడా హండ్రెడ్ పర్సెంట్ దీనికోసం అభివృద్ధికి ఏమి చేయమంటే అవన్నీ నేను చేస్తానని చెప్పి ప్రామిస్ చేసి, ఈరోజు దీనికి ట్యాక్స్ ఎక్కువైపోయిందని మాకు ట్యాక్స్ తగ్గించమని అడిగినప్పుడు ఆ రివైజ్డ్ అప్లికేషన్ పట్టుకున్నట్టు పట్టుకెళ్ళి ఇచ్చాను నేను. ఆయన దగ్గరికి పట్టుకెళ్ళి ఇస్తే ఆయన ఏం చెప్పాడంటే, నువ్వు వెళ్తా వెళ్తా మా పిఏని కలిసి వెళ్ళిపోయా అన్నాను. నేను ఆ పిఏని కలిస్తే ఒక లక్ష రూపాయలు నా చేతిలో పెట్టాడు పిఏ. పెట్టి కమిషనర్ గారు ఇచ్చారంటే దీని డెవలప్మెంట్ కోసం మీరు వాడమని చెప్పారు. ఆయన ముగ్ధుడైపోయాడు.
కలెక్టర్ ఒక హోదాలో ఉన్నవాడు ఇక్కడికి వచ్చి మన రోల్ మోడల్ అనేది చాలా అద్భుతంగా చేస్తున్నారు. గవర్నమెంట్ కూడా ఈ రోల్ మోడల్ పెట్టలేదు. ఒక డార్మెటరీ కానీ, ఒక స్కూల్ కానీ, లేకపోతే ఒక లైబ్రరీ కానీ, ఒక బుద్ధ విహార్ కానీ, ఒక టెక్ మహీంద్రా, ఒక ట్రైనింగ్ స్కిల్ సెంటర్ కానీ గవర్నమెంట్ కూడా ఎక్కడ చేయలేదు.
బుద్ధయ్య గారు కానీ,
నేను ఉభయ రాష్ట్రాలు నాకు తెలుసు ఏలూరు జిల్లాలో. కాబట్టి దీన్ని కొనసాగించండి, మీకు నేను ఏం కావాలంటే సహాయం కూడా చేస్తానన్నారు. సో అలాగా అందరి మన్ననల్ని పొందుతుంది. మీరు అందరూ సహకరిస్తే ఇంకా బాగా దీన్ని అభివృద్ధి మనం చేయొచ్చు. సో చాలా మంది ఇప్పుడు మనకు సహకరించిన వాళ్ళు ఉన్నారు. అరిలో నుంచి మన నాయకులు వచ్చారు, వీర్రాజు గారు, అలాగే మన దేవుడు గారు, అలాగే ఏఐడిఆర్ఎఫ్ నుంచి గూడు చలం వచ్చాడు, అలాగే మన ఏఐడిఆర్ఎఫ్ నుంచి మన మన
అలాగే పూడి పూడి శలం గారు, పూడి శలం గారు, రామారావు గారు, మన తమ్ముడు అచ్చ
కోటేశ్వరరావు వచ్చాడు. ఇంక ఇతర సంఘాల నుంచి ఇదిగో మన నవీన్ గారు, బొందు నవీన్ గారు వచ్చారు.
నవీన్ గారు, సీనియర్ నాయకుడు, సీనియర్
సో జగజ్జీవన్ మాటూరు శ్రీనివాస్ గారు వచ్చారు. మాటూరు శ్రీనివాసరావు గారు మన గాజువాక ప్రాంతం అంతా బేషరతుగా నేను మీకు మద్దతు ప్రకటిస్తున్నాను అన్నాడు. ఆయన కూడా ఈ ఎన్నికలైన తర్వాత అతను కూడా మేము గౌరవించగా గౌరవంగా చూసుకోవడం జరుగుతుంది. సో అందుగురించి వీళ్ళందరూ ఒక రెండు మా గొడుగు రాజు ఉన్నాడు, మా గొడుగు రాజు ఏడి?
నిలబడండి, నిలబడండి.
మా గొడుగు రాజు ఉన్నాడు. సో ఎండాడ వీరుడు. సో మా సుధాకర్ వీళ్ళందరూ వచ్చారు. సో కాబట్టి మన జగజీవన్ రావు అండి ఇక్కడ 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 జగజీవన్ రావు వచ్చాడు. అలాగే మా ఈశ్వరరావు వచ్చాడు అక్కడి నుంచి, మల్కాపురం నుంచి.
గాంధీ గారు.
గాంధీ గాంధీ వచ్చాడు, ఈశ్వరరావు.
గాంధీ రావణ.